హల్లెలూయా. ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు తెలియజేస్తున్నామండి. సాయంకాలం ఈవినింగ్ సర్వీస్కి మిమ్మల్ని అందరూ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. మీ పనులను ముగించుకుండి త్వరితముగా మన GOOD SHEPHERDTEMPLE ద్వారా ఇస్తున్న ఈ లైవ్ కార్యక్రమాన్ని అలాగే ప్రత్యక్షంగాను పరోక్షంగాను వీక్షిస్తాం. మీరందరం బట్టి శుభాభివందనాలు తెలియజేస్తున్నామండి. ప్రార్థన చేసుకుండి కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. దేవదేవుడు మనకి ఇచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి ప్రార్థన. ప్రేమగల మా తండ్రి, నీ ఘనమైన నామానికి ఉన్నతమైన నామకు లెక్కలేని స్తుతి స్తోత్రాలు ప్రభువా. ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ఉంటారో అక్కడ నేను ఉంటానని చెప్పి సెలవిచ్చిన దేవా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభువా. ఈ సాయంకాలపు ఆరాధన ప్రభా, నాతో మాతో మా అందరితో మీరు మాట్లాడండి ప్రభా. ఈరోజు నవంబర్ ప్రభా మొదటి వారం ప్రభా, ఈ బల్ల ఆరాధనలో ప్రభా మాతో మా అందరితో నువ్వు కలిసి ప్రభా భుజించడానికి మీరు మాకు సహాయాన్ని దయచేయమని అడుగుచున్నాం తండ్రి. అలాగే ప్రభా ఆరాధన మొదలుకుండి ముగింపు వరకు కూడా నీ రెక్కల చాటును భద్రపరచండి. పాటల్లోనూ ఆరాధనలోను వాక్య పరిచర్యలోను నీ కాపుదల క్షేమాన్ని మాకు మెండుగా మీరు అనుగ్రహింపచేయమని అడుగుచున్నాను తండ్రి. మా ప్రియ సహోదరులు ఇప్పుడు ప్రత్యేకమైన పాటలు పాడి నీ నామాన్ని మహింపరుస్తుండగా పాటల్లోనూ మీరు సహాయాన్ని దయచేయండి. చక్కని స్వరాలు మీరు వాళ్ళకు అనుగ్రహింపచేసి నీకు మహిమకరంగాను మాకు ఆశీర్వాదకరంగా మీరు సమృద్ధిగా అనుగ్రహింపచేయమని అడుగుచున్నాం తండ్రి. అలాగే ప్రభు ఈ యొక్క సాయంకాలపు ఆరాధన అంతటిని చేతి మా అప్పగిస్తున్నాం. లైవ్లో చూస్తున్న వారిని కూడా మీరే దీవించి ఆశీర్వదింపచేయమని సహాయాన్ని దయచేయండి. కరెంటు విషయంలో కానీ నెట్వర్క్ విషయంలో కానీ ఎటువంటి ఇబ్బందులు ఆటంకాలు లేకుండా మీరు సహాయాన్ని దయచేయండి. రావాల్సిన మా ప్రియ సహోదరులందరూ కూడా సమయానికే త్వరితంగా రావడానికి మీరే ద్వారాలు తెరిచి దీవింపచేయమని మా ప్రియుడును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొనుచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మన మధ్యలో ఉన్న సతీష్ బ్రదర్ గారు వచ్చి కొన్ని ప్రత్యేకమైన పాటలు పాడి ప్రభు నామాన్ని మహింపరచవలసిందిగా ప్రభు పేట మనం చేస్తున్నాం. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.
Hallelujah, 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 hallelujah. దేవునికి మహిమ కలుగును గాక. Hallelujah, hallelujah. Praise the God. Hallelujah. Praise the Lord. Hallelujah, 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 hallelujah. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.
ముందుగా దైవ సేవకులకు అలాగే వారి సహోదరుడైన కిరణ్ బాబు గారికి ముఖ్యమైన వందనాలండి. ఏ స్థితిలో ఉన్నను, ఏలాగు ఉన్నను, ఏ స్థితిలో ఉన్నను, ఏలాగు ఉన్నను, నాకున్న ఆధారమా, నన్ను నడిపించు దైవమా, నాకున్న ఆధారమా. ఏ స్థితిలో ఉన్నను, ఏలాగు ఉన్నను, ఏ స్థితిలో ఉన్నను, ఏలాగు ఉన్నను. నా ఒంటరి పయనంలో తోడెవ్వరు లేరని, నే నడిచే మార్గములో ఎవ్వరు రారని, నా ఒంటరి పయనములో తోడెవ్వరు లేరని, నే నడిచే మార్గములో ఎవ్వరు రారని, నా కన్నుల ఎదుటే శూన్యమే ఉందని, నా కన్నుల ఎదుటే శూన్యమే ఉందని, నన్ను దర్శించినవయా, నా స్థితిని మార్చినవయా, నన్ను దర్శించినవయా, నా స్థితిని మార్చినవయా. ఏ స్థితిలో ఉన్నను, ఏలాగు ఉన్నను, నా దీన స్థితిలో నాకెవ్వరు లేరని, నే పడిన శ్రమలలో ఆదరించలేదని, నా దీన స్థితిలో నాకెవ్వరు లేరని, నే పడిన శ్రమలలో ఆదరించలేదని, నా హృదయమంతా వేదనతో ఉందని, నా హృదయమంతా వేదనతో ఉందని, నన్ను హత్తుకున్నావయా, నా స్థితిని మార్చినావయా, నన్ను హత్తుకున్నావయా, నా స్థితిని మార్చినావయా. ఏ స్థితిలో ఉన్నను, ఏలాగు ఉన్నను, నే అలసిన సమయములో నాకెవ్వరు లేరని, నే పడే బాధలలో ఎవ్వరూ రారని, నే అలసిన సమయములో నాకెవ్వరు లేరని, నే పడే బాధలలో ఎవ్వరూ రారని, నా మనసంతా గాయమై ఉందని, నా మనసంతా గాయమై ఉందని, నన్ను ప్రేమించినవయా, నా స్థితిని మార్చినవయా, నన్ను ప్రేమించినవయా, నా స్థితిని మార్చినవయా. ఏ స్థితిలో ఉన్నను, ఏలాగు ఉన్నను, ఏ స్థితిలో ఉన్నను, ఏలాగు ఉన్నను, నాకున్న ఆధారమా, నన్ను నడిపించు దైవమా, నాకున్న ఆధారమా, నన్ను నడిపించు దైవమా, నాకున్న ఆధారమా, నన్ను నడిపించు దైవమా. హల్లెలూయా. గొప్ప దేవ యెహోవా సృష్టికర్త, గొప్ప దేవ యెహోవా సృష్టికర్త, నీ ఇలలేనే లేదయ్యా, నీకసాధ్యమైనది ఇలలేనే లేదయ్యా, నీ మాటకు ప్రభావం ఉన్నది, నీ మాటకు ప్రభావం ఉన్నది. గొప్ప దేవ యెహోవా సృష్టికర్త, గొప్ప దేవ యెహోవా సృష్టికర్త. ఆకాశముల్ ఈ సృష్టి అంతా నీ మాట మహిమే, మా ఆత్మయు మా జ్ఞానమంతా నీ దయయే. ఆకాశముల్ ఈ సృష్టి అంతా నీ మాట మహిమే, మా ఆత్మయు మా జ్ఞానమంతా నీ దయయే. ఆశ్చర్యకరుడా అనంత జ్ఞాని, అతిశయమే నిన్ను కలిగుండుట. ఆశ్చర్యకరుడా అనంత జ్ఞాని, అతిశయమే నిన్ను కలిగుండుట. ప్రభావము గల దేవ యెహోవా దేవా, గొప్ప దేవ యెహోవా సృష్టికర్త, గొప్ప దేవ యెహోవా సృష్టికర్త.
పాపములో పొర్లాడిన మమ్మును పవిత్రపరచి శుద్ధులుగా నిబంధన ప్రజలుగా రూపించిన పాపములో పొర్లాడిన మమ్మును పవిత్రపరచి శుద్ధులుగా నిబంధన ప్రజలుగా రూపించిన కృపామయుడా విమోచకుడా సజీవుడా పరిశుద్ధుడా, కృపామయుడా విమోచకుడా సజీవుడా పరిశుద్ధుడా, పాపుల రక్షక మా యేసురాజా యెహోవా. హృదయమనే ద్వారము నుండి లోనికి వచ్చి కఠిన మనస్సును కరుణ మనస్సుగా మార్చితివే. హృదయమనే ద్వారము నుండి లోనికి వచ్చి కఠిన మనస్సును కరుణ మనస్సుగా మార్చితివే. సత్యస్వరూపీ అదృశ్య దేవుడా క్రియాశీలి సర్వశక్తిదాత, సత్యస్వరూపీ అదృశ్య దేవుడా క్రియాశీలి సర్వశక్తిదాత, ఆదరించే దేవా పరిశుద్ధాత్ముడా, గొప్ప దేవా యెహోవా సృష్టికర్త, గొప్ప దేవా యెహోవా సృష్టికర్త, నీక సాధ్యమైనది ఇలలేనే లేదయ్యా, నీక సాధ్యమైనది ఇలలేనే లేదయ్యా, నీ మాటకు ప్రభావం ఉన్నది, నీ మాటకు ప్రభావం ఉన్నది, నీ మాటకు ప్రభావం ఉన్నది, నీ మాటకు ప్రభావం ఉన్నది. నీకే మహిమా నీకే ఘనత, నీకే మహిమా నీకే ఘనత, నీకే మహిమా నీకే ఘనత, నీకే మహిమా నీకే ఘనత, యుగ యుగములకు నీకే మహిమా, యుగ యుగములకు నీకే, యుగ యుగములకు నీకే, నీకే మహిమా నీకే ఘనత, నీకే మహిమా నీకే ఘనత, నీకే మహిమా నీకే ఘనత, నీకే మహిమా. హల్లెలూయా. శాశ్వతమైనది ఎన్నడూ మారనిది నీ ప్రేమ యేసయ్యా నా జీవితాన. స్వార్థము లేనిది పరిశుద్ధమైనది నీ ప్రేమ యేసయ్యా నా జీవితాన. ప్రాణాన్ని దారపోసి పాపాన్ని క్షమించి శాపాన్ని పారద్రోలి నన్ను శుద్ధిగా చేశావు. నీ ప్రేమే శాశ్వతమయ్యా, దేవానికే స్తుతి స్తోత్రము, నా దేవానికే స్తుతి స్తోత్రము, దేవానికే స్తుతి స్తోత్రము, నా దేవానికే స్తుతి స్తోత్రము. దినమెల్లాశలు కలిగించు నా హృదిని యథార్థమైన త్రోవలయందు నడిపించుటకు. దినమెల్లాశలు కలిగించు నా హృదిని యథార్థమైన త్రోవలయందు నడిపించుటకు. నీ సత్యవాక్యమును నీ ఆజ్ఞల మార్గమును, నీ సత్యవాక్యమును నీ ఆజ్ఞల మార్గమును నాకిచ్చినావు శాశ్వత ప్రేమతో, నాకిచ్చినావు శాశ్వత ప్రేమతో.
దేవానికే స్తుతి స్తోత్రము, నా దేవానికే స్తుతి స్తోత్రము, దేవానికే స్తుతి స్తోత్రము, నా దేవానికే స్తుతి స్తోత్రము. నీ నిత్య రాజ్యముకు నన్ను సిద్ధపరచుటకు, పరిశుద్ధ జీవితాన్ని జీవింపచేయుటకు, నీ నిత్య రాజ్యముకు నన్ను సిద్ధపరచుటకు, పరిశుద్ధ జీవితాన్ని జీవింపచేయుటకు, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్ముని, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్ముని నాకిచ్చినావు శాశ్వత ప్రేమతో, నాకిచ్చినావు శాశ్వత ప్రేమతో. దేవానికే స్తుతి స్తోత్రము, నా దేవానికే స్తుతి స్తోత్రము, దేవానికే స్తుతి స్తోత్రము, నా దేవానికే స్తుతి స్తోత్రము. శాశ్వతమైనది ఎన్నడూ మారనిది నీ ప్రేమ యేసయ్యా నా జీవితాన. స్వార్థము లేనిది పరిశుద్ధమైనది నీ ప్రేమ యేసయ్యా నా జీవితాన. ప్రాణాన్ని దారపోసి పాపాన్ని క్షమించి శాపాన్ని పారద్రోలి నన్ను శుద్ధిగా చేశావు. నీ ప్రేమే శాశ్వతమయ్యా, దేవానికే స్తుతి స్తోత్రము, నా దేవానికే స్తుతి స్తోత్రము, దేవానికే స్తుతి స్తోత్రము, నా దేవానికే స్తుతి స్తోత్రము. హల్లెలూయా.
బహు సౌందర్య సియోనులో స్తుతి సింహాసనాసీనుడా, బహు సౌందర్య సియోనులో స్తుతి సింహాసనాసీనుడా, నా యేసయ్య నీ ప్రేమ పరిపూర్ణమై నా హృదయాన కొలువాయనే, నన్ను జీవింపచేసే నీ వాక్యమే నా కిలలోన సంతోషమే. బహు సౌందర్య సియోనులో స్తుతి సింహాసనాసీనుడా, బహు సౌందర్య సియోనులో స్తుతి సింహాసనాసీనుడా. పరిశుద్ధతలో మహనీయుడవు, నీ వంటి దేవుడు జగమునలేడు. పరిశుద్ధతలో మహనీయుడవు, నీ వంటి దేవుడు జగమునలేడు. నాలో నిరీక్షణ నీలో సంరక్షణ, నీకే నా హృదయార్పణ. నాలో నిరీక్షణ నీలో సంరక్షణ, నీకే నా హృదయార్పణ. బహు సౌందర్య సియోనులో స్తుతి సింహాసనాసీనుడా, బహు సౌందర్య సియోనులో స్తుతి సింహాసనాసీనుడా. ఓటమి నీడలో క్షేమము లేక వేదన కలిగిన వేళలయందు, ఓటమి నీడలో క్షేమము లేక వేదన కలిగిన వేళలయందు నీవు చూపించిన నీ వాత్సల్యమే నా హృదయాన నవజ్ఞాపిక. నీవు చూపించిన నీ వాత్సల్యమే నా హృదయాన నవజ్ఞాపిక. బహు సౌందర్య సియోనులో స్తుతి సింహాసనాసీనుడా, బహు సౌందర్య సియోనులో స్తుతి సింహాసనాసీనుడా. ఒంటరి బ్రతుకులో కృంగిన మనసుకు చల్లని నీ చూపే ఔషధమే. ఒంటరి బ్రతుకులో కృంగిన మనసుకు చల్లని నీ చూపే ఔషధమే. ప్రతి అరుణోదయం నీ ముఖ దర్శనం నాలో నింపెను ఉల్లాసమే. ప్రతి అరుణోదయం నీ ముఖ దర్శనం నాలో నింపెను ఉల్లాసమే. బహు సౌందర్య సియోనులో సింహాసనాసీనుడా, బహు సౌందర్య సియోనులో స్తుతి సింహాసనాసీనుడా. నా యేసయ్య నీ ప్రేమ పరిపూర్ణమై నా